రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో. అయ్యయ్యో రామ ఉయ్యాలో, అయ్య బ్రహ్మదేవ ఉయ్యాలో, అయ్యయ్యో రామ ఉయ్యాలో, అయ్య బ్రహ్మదేవ ఉయ్యాలో. నెత్తిమి సూర్యుడా ఉయ్యాలో, నెలవన్న కాడ ఉయ్యాలో, నెత్తి మీద చంద్రుడా ఉయ్యాలో, నిలవన్న కాడ ఉయ్యాలో, పాపట్ల చంద్రుడా ఉయ్యాలో, బాలకుమారుడా ఉయ్యాలో, పాపట్ల చంద్రుడా ఉయ్యాలో, బాలకుమారుడా ఉయ్యాలో. రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో.
బాలలకు వచ్చింది బతుకమ్మ పండుగ పెద్దలకు వచ్చింది
ఉయ్యాలో, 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 పెద్దరామ ఉయ్యాలో, వచ్చింది ఉయ్యాలో, పెద్దరామ ఉయ్యాలో.
పెద్దలకు బంగారు బంగారు తెలంగాణ ఉయ్యాలో, బతుకమ్మ పండుగలో ఉయ్యాలో, బంగారు తెలంగాణ ఉయ్యాలో, బతుకమ్మ పండుగలో ఉయ్యాలో. ఆటతో పాటతో ఉయ్యాలో, ఆడుతుండ్రు చూడు ఉయ్యాలో, ఆటతో పాటతో ఉయ్యాలో, ఆడుతుండ్రు చూడు ఉయ్యాలో. తెలంగాణ నేలంతా ఉయ్యాలో, సంబరమే అయ్యింది ఉయ్యాలో, తెలంగాణ నేలంతా ఉయ్యాలో, సంబరమే అయ్యింది ఉయ్యాలో. రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో.
శ్రీమతి కౌసల్య ఉయ్యాలో, శ్రీరామని తల్లి ఉయ్యాలో, శ్రీమతి కౌసల్య ఉయ్యాలో, ప్రేమతో శాంతను ఉయ్యాలో, పిలిచి దగ్గర తీసి ఉయ్యాలో, ప్రేమతో శాంతను ఉయ్యాలో, పిలిచి దగ్గర తీసి ఉయ్యాలో, అత్తవారింటికి ఉయ్యాలో, ఆనందముగా ఉయ్యాలో, అత్తవారింటికి ఉయ్యాలో, ఆనందముగా ఉయ్యాలో, అత్త మామల సేవ ఉయ్యాలో, ఆచరించుము తల్లి, అత్త మామల సేవ ఉయ్యాలో, ఆచరించుము తల్లి ఉయ్యాలో, భర్త దైవం పని ఉయ్యాలో, భావించి పూజించి ఉయ్యాలో, భర్త దైవం పని ఉయ్యాలో, భావించి పూజించి ఉయ్యాలో, భర్త పేదవాడని ఉయ్యాలో, ప్రీతి తప్పకు తల్లి ఉయ్యాలో, భర్త పేదవాడని ఉయ్యాలో, ప్రీతి తప్పకు తల్లి ఉయ్యాలో, అతి చక్కదనమును ఉయ్యాలో, దాచుకొని తిరగాలి ఉయ్యాలో, అతి చక్కదనమును ఉయ్యాలో, దాచుకొని తిరగాలి ఉయ్యాలో.
బతుకమ్మ బతుకమ్మ అంటే తెలంగాణ అస్తిత్వాన్ని తెలియజేసేటటువంటి పండుగ. బతుకమ్మ అంటే ఈ నేల, బతుకమ్మ అంటే ఈ సంస్కృతి, బతుకమ్మ అంటే ఆడబిడ్డల పండుగ, బతుకమ్మ అంటే గౌరమ్మ అందమైన ఆకృతి, బతుకమ్మ అంటే అడవి పూల సోయగం, బతుకమ్మ అంటే మహిళల ఆత్మ గౌరవ పండుగ. మరి ఈ పండుగను ఈ రోజు యావత్ భారతదేశమే కాకుండా ప్రపంచ వ్యాప్తంగా బతుకమ్మ పండుగను జరుపుకుంటున్నారు. మరి ఈ బతుకమ్మ పండుగ తెలంగాణ ప్రాంతానికి చెందిందై ఉండి ఈ రోజు విశ్వవ్యాప్తమైందంటే అది ఒక తెలంగాణ వాసిగా గర్వపడుతున్నాము. మరి బతుకమ్మ పండుగకు అంటే మనం చూస్తా ఉంటే దేవుణ్ణి పూలతో పూజిస్తాము. అలాంటిది పూలనే దేవుడిగా పూజించే ఒక అరుదైన సంస్కృతి మన తెలంగాణలో ఉన్నటువంటి ఈ బతుకమ్మ పండుగ. మరి ఈ బతుకమ్మ పండుగ అంటే ఒక ప్రకృతితో ప్రకృతిని ఆరాధించేటటువంటిది. అంటే ప్రకృతిని మనకు తెలంగాణ తెలంగాణ బిడ్డలకు పుట్టను, పువ్వు, చెట్టును, పుట్టను, రాయిని, రప్పను అన్నిటిని కూడా మనం పూజిస్తా ఉంటాం. అలాగే ఇవన్నీ ప్రకృతిలో భాగం కాబట్టి ప్రకృతిని కూడా మనం పూజించేటటువంటి ఒక అరుదైన సంస్కృతి. మరి ప్రకృతితో మమేకమై చేసుకునే పండుగ ఇది ఒక సామాజిక పండుగ. అంటే అందరూ మామూలుగా మిగతా పండుగలను ఎవరిండ్లలో వాళ్ళు జరుపుకుంటారు, మరి ఇది అలాంటిది కాదు సార్. ఒక అందరినీ సోషలైజ్ చేసే పండుగ. అంటే ఒక ఐక్యతా భావం, అందరినీ ఒకే వేదిక మీదకి తీసుకొచ్చి, అంటే పేద ధనిక ఎలాంటి వర్గ భేదాలు లేకుండా, ఎలాంటి తారతమ్యాలు లేకుండా, ఎలాంటి కులాలకు అతీతంగా జరుపుకునేటటువంటి ఈ బతుకమ్మ పండుగ ఈ రోజు ఒక ప్రపంచం అబ్బురపడే వేడుకగా తయారైంది. మరి ఇలాంటి ఒక అరుదైన సంస్కృతి, ఇలాంటి పండుగ మన తెలంగాణ ప్రాంతంకి ఒక వన్నె తెచ్చేటటువంటి పండుగ. ఇంత మంచి పండుగని ఈ రోజు స్థానిక రామచంద్రపూర్లో సంస్కార భారతి ఆధ్వర్యంలో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని, ఈ వేడుకను జరుపుకున్నాము. దీనికి స్థానికులు పెద్ద సంఖ్యలో హాజరై బతుకమ్మ వేడుకను మరింత జయప్రదం చేయడం జరిగింది. ఈ వేడుకకు విచ్చేసిన మహిళా మహిళా మనులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భారత్ మాతా కీ జై.
నమస్కారం, నా పేరు చిందం సునీత, రచయిత్రి రచయిత్రి సంస్కార భారతి కరీంనగర్ జిల్లా కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈ రోజు తెలంగాణ రాష్ట్రం అంతా అంగరంగ వైభవంగా స్త్రీల పండుగ, పూల పండుగ, పువ్వుకు ప్రతీకగా స్త్రీని కొలుస్తాము. ఆ స్త్రీయే ప్రకృతి దైవంగా మనము శక్తిమాతగా పూజిస్తాము. ఆ స్త్రీయే ఈనాడు ఈ బతుకమ్మ ఆటతో మేము మా బతుకు చిత్రాన్ని తెలంగాణ తెగువ చూయించినటువంటి ఆడపిల్లల యొక్క బ్రతుకు ఒకప్పుడు చాలా దయనీయంగా ఉండే. ఆ దయనీయంగా ఉండబడేటటువంటి స్త్రీ యొక్క ఆనవాయితీ, స్త్రీ యొక్క బతుకునిచ్చినటువంటి ఈ బతుకమ్మ తెలంగాణ నేలలో తప్ప ఎక్కడ కూడా ఇలాంటి పూల పండగ లేదు అని మేము ఈ రోజు ఈ మహిళా మనులందరం సగర్వంగా చెప్పుకుంటూ ఈ రోజు ఈ బతుకమ్మ ఆటను ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మా సంస్కార భారతి ఆధ్వర్యంలో వారు ఇక్కడ వచ్చినటువంటి ఆ మహిళలందరికీ కూడా పేరు పేరున వారందరికీ కృతజ్ఞతలు, హృదయపూర్వక పండగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇది ఈ పండగ ఒక తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా వివిధ రాష్ట్రాలతో పాటు ప్రపంచ దేశాలలో కూడా తెలంగాణ తేజాన్ని, తెలంగాణ యొక్క మట్టి గౌరవాన్ని, తెలంగాణ యొక్క పూల తేరును ఈ రోజు ప్రపంచ వ్యాప్తంగా నిలబెడుతున్నాము మా మహిళా మనులందరం అంటే మేమందరం చాలా గర్వించదగ్గ విషయము. మరి తెలంగాణ ప్రాంతానికి ఆ అమ్మవారికి మేము సదా ఎల్లప్పుడూ కృతజ్ఞత తెలియజేస్తూ, తెలంగాణ ప్రాంతానికి ఆ అమ్మవారు ఆ శక్తి స్వరూపమైనటువంటి ఆ పూల ప్రతీక అయినటువంటి బతుకమ్మ పండుగ ఎప్పుడు ఎల్లకాలము మహిళల్ని, మరి కుటుంబాన్ని, ఈ దేశాన్ని, రాష్ట్రాన్ని, మనల్ని అందరినీ కాపాడుతుందని ఆ- ఆ కోరుతూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాస్. ఇక్కడ మన కరీంనగర్ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ లో మార్కెటింగ్ ఇన్ఛార్జ్ గా చేస్తున్నాను. అనేది ఎవ్రీ ఇయర్ అనేది మన బతుకమ్మ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ నుంచి బతుకమ్మ ఈవెంట్స్ అనేది సెలబ్రేట్ చేస్తాం అనమాట. ఈ ఇయర్ కూడా వచ్చేసి మన రామచంద్రపూర్ కాలనీలో మన ఎవరైతే కస్టమర్స్ ఉన్నారో వాళ్ళతో వచ్చేసి బతుకమ్మ ఈవెంట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వచ్చేసి ఇందులో పాల్గొన్న కస్టమర్లందరికీ కూడా మన మలబార్ నుండి స్పెషల్ గిఫ్ట్స్ అనమాట. అంటే బతుకమ్మ ఎవరైతే అందంగా అలంకరించి తీసుకొస్తున్నారో వాళ్ళకు స్పెషల్ గిఫ్ట్స్ అని ఇవ్వడం జరుగుతుంది. అలాగే టూ లక్కీ డ్రా కూడా పెట్టడం జరిగింది అనమాట.